ఎస్ ప్రసాద్ జీ ఎస్ రామ్ జీ చపండి ఈ రోజు సైకిల్ సూపర్ రైడర్స్ వర్సెస్ కోడికత్తి వారియర్స్ కి మధ్య జరుగుతున్నాయి ఈ మ్యాచ్ లో ఓకే ఎవరు గెలుస్తారో అని ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నాం కరెక్ట్ రామ్ మరి ప్రేక్షకులు కూడా అదే ఎదురు చూస్తున్నారు మొట్టమొదటిగా కోడికత్తి వారియర్స్ నుంచి అన్నొస్తున్నాడు అయిပါ అమ్మా బాబాయ్ ప్రసాద్ జీ ఎస్ రామ్ జీ

రామ్జీ బౌలర్ ఎందుకు కోపంగా ఉన్నట్టునాడు ఎందుకుండిడు అన్న ఐదేళ్ల పాలన అలాంటిది మరి ఓకే రామ్జీ మరి బౌలర్ ఎందుకు కోపంగా వస్తున్నాడు వస్తున్నాడు బాల్ వేసాడు అన్న బాల్ మిస్ అయ్యాడు అయ్యో షట్ షట్ మ్యాన్ డీఎస్ మిస్ చేశాడు బాల్ మిస్ చేయడం పెద్ద విషయమా రామ్జీ మరి అన్న రెండో బంతిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాడు మీరేమనుకుంటున్నారు నాకు ఎందుకు కేలా కొట్టేతంది మరి చూద్దాం అన్న ఈ బంతిని ఎదుర్కోవడానికి ఎలా రెడీగా ఉన్నాడో బౌలర్ సెకండ్ మంత్రి వేయడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు వెళ్ళాడు వేసాడు అన్నమల్లి మిస్ అయ్యాడు మిస్ అవ్వకుండా ఉండడానికి చేతిలో ఉన్నది గొడ్డలా ఏంటే బ్యాటు ఓకే అలా అంటారా మీరు ఎస్ ఓకే చూద్దాం రామ్జీ రెండు బాల్ మిస్ అయిన తర్వాత అన్నెందుకు దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నాడు రెండు బాల్ మిస్ అయ్యాయి కాబట్టి ఓకే బౌసర్ బౌలర్ కి పిక్ ఎట్ చేస ఆలోచనలో ఉన్నాడు yes yes రామ్జీ ఈ మాట నిన్ను కూడా విన్నాను సరే మరి మూడో బాల్ ని కూడా చూద్దామా బౌలర్ సీరియస్ గా వార్నింగ్ ఇస్తున్నాడు మరి ఈ బాల్ ఎలా వేస్తాడో చూద్దామా పరిగెత్తుకుంటూ వచ్చాడు బాల్ చేసాడు వాట్ ఏ షాట్ బాల్ ఒలసింది అయ్యో ప్రశాంత్ జీ బి రేట్స్

మరి రామ్జీ సైకిల్ సూపర్ రైడర్స్ బాబు గారు బరిలోకి దిగారు మరి ఇటువైపుగా అన్న బాలు అభివాదం చేస్తున్నాడు ఇంతవరకు బాలు అలసిపోయింది కాబట్టి అన్న ప్రాసెస్ లో చేస్తున్నాడు మరి అన్న మొదటి మందిని వేస్తున్నాడు అమ్మ బాబాయ్ ముందుకు వచ్చి సింహంలా కొట్టాడు బాలు గాల్లోకి ఎగిరింది అలా ఎగిరింది రామ్జీ అద్భుతంగా కొట్టాడు సారు రామ్జీ మరి రెండో మంత్రి వేశాడు రెండో మంత్రి కూడా బాబు గారు గాలిలో కొట్టాడు అమ్మ బాబాయ్ ఆ బాబు గారు ఆ బాబు మూడో మంది కూడా గాల్లో మరి ఇప్పుడు మంది విసిరాడు నాలుగో మంది కూడా లేసింది ఇప్పుడు ఐదో పని స్థితిపుతూ వేశాడు బాబు గారు మళ్ళీ మై లేపారు రామ్జీ అన్న ఆరోపాలు విసిరాడు బాబు బాబు గారు సిక్స్ తెచ్చుకుంటాడు రామ్జీ ఇట్స్ నో బాగాల్ సిక్స్ అయితే రామ్జీ అన్నింటి మొహం అలా పెట్టుకుంటున్నాడు అక్కడ పెట్టుకోవాలి అర్థం కాక అలా పెట్టుకొని ఓ మై గోడ్ లోపల తర్వాత అన్న తిరిగి మళ్ళీ బాల్ వేశాడు బాబు గారు దాన్ని ఎగురుతుంది ఆ బాల్ రెట్టింపు వేగంతో వెళ్తుంది దాని టార్గెట్ తీసుకు వెళ్తుంది జరుగు జరుగు Cállate, por no,